ప్రజల రోజువారీ కనీస అవసరాలు తీర్చేందుకు ప్రభుత్వాలు కృషి చేయాలని దళిత బహుజన ఫ్రంట్ వ్యవస్థాపక అధ్యక్షులు కొరివి వినయ్ కుమార్ అన్నారు. డిసెంబర్ 10న బుధవారం గుంటూరు డిబిఎఫ్ కార్యాలయంలో జరిగిన అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవంలో కొరివి వినయ్ కుమార్ ముఖ్య వక్తగా పాల్గొన్నారు. మానవ హక్కులు, కనీస అవసరాలైన రక్షిత మంచినీరు, స్వచ్ఛమైన గాలి, పౌష్టికాహారం, గృహ వసతి, మెరుగైన ఉచిత వైద్యం, నాణ్యమైన విద్య, వివక్షతకు తావులేని జీవనోపాధి, సామాజిక న్యాయం లాంటి అంశాలను గుర్తించేలాగా పౌర సమాజం ప్రభుత్వంపై ఒత్తిడి పెంచే విధంగా కార్యాచరణ చేపట్టాలని కొరివి వినయ్ కుమార్ పేర్కొన్నారు. మానవ హక్కుల కార్యకర్త ల్యాంప్ స్వచ్ఛంద సంస్థ డైరెక్టర్ కొండపల్లి సాల్మన్ పాల్ మాట్లాడుతూ ఐక్యరాజ్య సమితి ఆదేశాల ప్రకారం 8 సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అమలు పరచడం ద్వారా ఆయా దేశాల్లో పేదరికం, అసమానతలు తొలగించి సమాజంలో ప్రతి ఒక్కరూ అభివృద్ధిలో భాగస్వాములుగా ఉంటారని భావించిందన్నారు.
దాని ఇండికేటర్స్ ఇండియాలో తీస్తే చాలా వెనుకబాటుగా ఉంది. సరైనటువంటి ఎంప్లాయ్మెంట్ లేదంట, సరైనటువంటి ఇన్కమ్ లేదంట. మరి అలాంటప్పుడు ఎందుకు 71 స్థానంలో 71 మార్కులు వచ్చినాయి అంటే స్టడీస్ తీస్తే India is luring into indebtedness, అంటే అప్పుల్లో కూరుకుపోయిందంట. ప్రతి కుటుంబం కూడా అప్పు చేసి పప్పు కూడా తింటున్నాం మనం. అప్పుల్లో కూరుకుపోయింది అభివృద్ధి కాదండి, అప్పుల్లో కూరుకుపోయింది అభివృద్ధి కాదు. అభివృద్ధి సూచికల్లో అప్పు లేకుండా ఎంత తక్కువ ఉంటే వాళ్ళ అభివృద్ధి సూచిక కూడా ఉంది. ఇండెటెడ్నెస్ అనేది కూడా it's a sign of negativity, అది ఒక it's a sign of backwardness. అప్పుల్లో ఉండటం ఏది కూడా అభివృద్ధి కాదు. కాబట్టి ఇలాంటి అంశాలు చాలా ఉన్నాయి, ఇలాంటి అంశాలు చాలా ఉన్నాయి. మనం ఎన్ని సరి చేసుకున్నా వెలిగిపోతుంది, రగిలిపోతుందంటే అదంతా కూడా అబద్ధం. దాన్ని మనం సివిల్ సొసైటీ సరి చేయాల్సిన అవసరం ఉంది. ఇంకోటి ఏంటంటే మనం చేసే పెద్ద పొరపాటు ఏంటంటే, క్షమించాలి మీరు ఏమన్నా బాధపడితే, ఒక ఆయన అధికారంలోకి వస్తాడు, ఇంకొక ఆయన తేయడానికి మన ఉద్యమాలన్నీ పరిగెత్తాయి. నెక్స్ట్ ఇప్పుడు.
అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం. ఈ మానవ హక్కుల దినోత్సవాన్ని ప్రపంచవ్యాప్తంగా ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో అనేక దేశాలు జరుపుకుంటారు. భారతదేశంలో కూడా చేసుకుంటూ ఉన్నాం. ఈ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా 2025న థీమ్ ఏంటంటే, ప్రపంచంలో ప్రతి సంవత్సరం ఒక థీమ్ ఇస్తారు. ఈ సంవత్సరం మానవ హక్కులు అవసరాలు, ప్రభుత్వ పౌర సంస్థల బాధ్యత, ఇది థీమ్ ఈ సంవత్సరం. ఈ థీమ్లో భాగంగా మన దేశంలో మనం చూసుకున్నప్పుడు మనుషులకి కనీస అవసరాలు ఏమని, రోజువారీ అవసరాలు ఏమని, మంచినీరు, నివాసానికి ఇల్లు. ఇప్పుడు చలికాలం, చాలామందికి చలిలో జీవిస్తూ ఉన్నారు, సరైన ఇల్లు లేవు. కనీసమైనటువంటి ఉపాధి, పని భద్రత, పౌష్టికాహారం, ఆహారం, విద్య, నాణ్యమైన విద్య, నాణ్యమైన వైద్యం, చౌక అంటే అత్యంత అంటే ప్రభుత్వ రంగంలోనే వైద్యం జరగాలి. ప్రపంచంలో చాలా దేశాల వైద్యం ప్రభుత్వ రంగంలో ఉన్నాయి. సోషల్ సెక్యూరిటీ ఇవన్నీ కూడా సామాజిక భద్రత అంటారు. ఇవన్నీ నేను చెప్పినవన్నీ సామాజిక భద్రత. ఇది ప్రభుత్వాల ప్రాథమిక బాధ్యత. ఇది స్థానిక ప్రభుత్వాలు చేయాల్సిన పని. ఇదంతా కూడా మన రాజ్యాంగం ప్రకారం 73, 74 అధికరణ ప్రకారం ఇప్పుడు నేను చెప్పిన చాలా విషయాలు ప్రభుత్వాలు చేయాల్సిన పని ఇదంతా కూడా. అంటే స్థానిక ప్రభుత్వాలు అంటే పంచాయతీలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు చేస్తారు. ఆ పని కూడా రాష్ట్ర ప్రభుత్వం చేతిలోకి వెళ్ళిపోయింది ఈ రోజున. సో దానివల్ల మనకేం నష్టం జరుగుతుందంటే కనీస అవసరాలు తీరట్లేదు. ఇప్పుడు పంచాయతీలో మనకి తురకపాలెంలో నీళ్లు మంచినీళ్ళు ఇవ్వలేకపోయారు, విషం నీళ్ళు ఇచ్చారు. చాలా చోట్ల ఫ్లోరైడ్ వాటర్ ఉంది, ఫ్లోరిన్ వాటర్ ఉంది, ఫ్లోరిన్ వాటర్. పసిపిల్లలకి పౌష్టిక 35% మంది పిల్లలకి భారతదేశంలో పౌష్టికాహార లోపంతో చనిపోతున్నారు. ఇందాక మన శాల్మన్ పాల్ చెప్పాడు, HIV AIDS అంటే క్యాన్సర్, రకరకాల ఈ ఊపిరితిత్తుల జబ్బులు, రక్తహీనత, అంటే అనేక రకాల జబ్బులకి వైద్యం చేసే అవస్థ లేదు. ఈరోజు కార్పొరేట్ వైద్యం పెరిగిపోయింది. నిన్నటి మొన్నటిదాకా మనకి ఆరోగ్యశ్రీ లాంటిది ఉండేది, అది కూడా తొలగించేశారు. సో ప్రభుత్వాలు బాధ్యతగా లేవు. ప్రభుత్వాల్ని మంచినీళ్ళు